Hi friends, this is Kiran. Welcome to Time with Kiran. So నేనైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో త్వరలో మీ సిస్టర్ మ్యారేజ్ కావచ్చు, మీ బ్రదర్ మ్యారేజ్ కావచ్చు, లేకుంటే మీ దగ్గర రిలేటివ్ మ్యారేజ్ కావచ్చు, లేదంటే మీ మ్యారేజే కావచ్చు. సో ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం ఉన్నప్పుడు ఇలాంటి టైంలో ఈ శ్రీ కలియుగ దైవమైన శ్రీనివాసుని నుంచి ఒక కానుక పొందితే ఎలా ఉంటుంది? చాలా అద్భుతంగా ఉంటుంది. సో అలాంటి కానుక ఎలా పొందాలి అన్నది మనం తెలుసుకుందాం. సో ముందుగా మీరు ఏం చేయాలంటే, నెక్స్ట్ మంత్ మీ మ్యారేజ్ ఉందనగా సో ఆ శుభలేఖ ఉంటుంది కదా, సో ఆ శుభలేఖనైతే మీకు స్క్రీన్ పై కనిపిస్తున్న అడ్రస్కి పంపించినట్టయితే మీరు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో మీరు తిరిగి అదే అడ్రస్ నుంచి మీరు ఒక కానుకనైతే అందుకోబోతున్నారన్నమాట. సో అది ఎలా చేయాలనేది తెలుసుకుందాం. సో ముందుగా మనం పెళ్లి పత్రికలు సిద్ధం చేసుకోవాలి. సో మొదటి పత్రిక వచ్చేసి మీ ఇంటి దేవుడి దగ్గర పెట్టచ్చు, లేదంటే మీ ఇంట్లో పూజా మందిరం దగ్గర పెట్టచ్చు. సో కొందరైతే డైరెక్ట్ శ్రీవారికి మొదటి పత్రికను పంపించడం జరుగుతుంది. సో సో పెండలవారి కళ్యాణ శుభలేఖ ఫిబ్రవరి పదిహేను సుముహూర్తం ఎస్టీ భవన్. ఇదే ఇన్విటేషన్గా భావించి అందరూ రాగలరని నా మనవి. సో నేనైతే ప్రొఫెషనల్ కొరియర్లో పంపించడం జరిగింది. సో జనవరి ఫస్ట్కు పంపించాను. సో దానికి సంబంధించిన ట్రాక్ ఐడి ఇస్తాడు కాబట్టి అది ఎప్పుడు చేరింది, ఎక్కడెక్కడ చేరింది, సో ఈ డీటెయిల్స్ అన్ని మీకు స్క్రీన్ రికార్డింగ్లో కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ అయితే మనం పంపించాలి. ముందుగా మనం చేయాల్సింది ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే to and from. So to address వచ్చేసి Sri Venkateswara Swamy E O office, T T D administration building, K T road, Tirupati five one seven five zero one. So ఈ అడ్రస్కి అయితే మనం పంపించాలి. సో ఫ్రమ్ అడ్రస్ వచ్చేసి మనం కరెక్ట్ ఇస్తే మన మన కానుక అనేది తిరిగి మనకు తొందర రావడం జరుగుతుంది అనమాట. సో గుర్తుంచుకోండి, టు అండ్ ఫ్రమ్ ఈ రెండు కంపల్సరీ పంపించాలి. సో మనకైతే కొరియరు ఫిఫ్టీన్ డేస్ లోపల రావడం జరిగింది. సో మీకు కనిపిస్తుందా? సో ఇదే కానుక. సో మనం దీన్నైతే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం ఆశీర్వచనీయం, అంటే బ్లెస్సింగ్కు సంబంధించిన కార్డ్ అన్నమాట. సో వధూవరులకు సంబంధించి ఈ కార్డ్ అనేది వారు పంపించడం జరుగుతుంది. సో దీని తర్వాత మరి ఇది కళ్యాణ సంస్కృతి శ్రీ సముద్రాల లక్ష్మణయ్య, సో తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి. సో ఇది మొత్తం కళ్యాణంకి సంబంధించిన బుక్ అన్నమాట. సో దాని తర్వాత చూసుకున్నట్టయితే ఇది కుంకుమ, శ్రీవారి వారి ప్రసాదము. సో సో దాని తర్వాత టెంపుల్ ఆఫ్ లార్డ్ వెంకటేశ్వర తిరుమల శ్రీవారి మహాప్రసాదం. సో అక్షంతలు అన్నమాట. సో వీటినైతే మనం పెళ్లి రోజు తలంబ్రాలలో కలిపి తలంబ్రాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇదైతే కంకణము. సో అమ్మాయికి అబ్బాయికి కట్టడం జరుగుతుంది. ఇదండి మనకు వచ్చిన మా కానుకలో. సో ఇదొకటి ఆశీర్వాదం ఇచ్చినాం. కళ్యాణ సంస్కృతి బుక్ వస్తుంది, అలాగే కుంకుమ వస్తుంది, మనము పెళ్ళికి సంబంధించిన వాటిలో వాడచ్చు. అండ్ అక్షంతలు అండ్ కంకణం. సో నాకైతే thanks తర్వాత చెప్పండి, మీరైతే ముందుగా.